Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగైతే మంగళవారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంక ఈరోజు కూడా అంటే చపాతీ అయితే చేశాను అనమాట. చపాతీ చేసిన తర్వాత లంచ్లోకి అయితే పప్పు అయితే చేస్తున్నానండి. నేను ఫస్ట్ అయితే పప్పు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం అంటే ఫ్రై చేస్తానన్నమాట లైట్గా, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు చేస్తానండి. నాకు అంటే వేయించకుండా తినాలంటే ఇష్టం ఉండదండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు చేసినా కూడా టైం లేకపోయినా సరే కొంచెం లైట్గా అయితే ఫ్రై చేసుకుంటాను అన్నమాట. ఎక్కువ మాడకూడదండి, మాడితే బాగుండదన్నమాట పప్పు అయితే. ఇక్కడైతే ఇంకా నేను ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంక మార్నింగే చేస్తున్నాను అనమాట వంట. నేనైతే ఇంక వాయిస్ ఓవర్ అయితే ఈరోజు నైట్ అయితే ఇస్తున్నానండి. మంగళవారం నైటే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. వీడియో అన్నీ అయితే రెడీ చేసుకుంటానండి. నైట్ ఇంకా లంచ్ అంటే డిన్నర్ చేసిన తర్వాత ఇంకా వీడియోస్ ఇంకేమైనా ఉంటే చూస్తుంటానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానమాట. ఇంక ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నానండి. నాకు ఒక పెద్ద టెన్షన్ అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి టైం సరిపోదేమోనని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం ఇంకా డైలీ రొటీన్ అయ్యేసరికి ఇంకా అలవాటు అయిపోయిందండి. కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను అనమాట. నా పనులన్నీ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారా, అంటే కొంచెం ఉల్టా అయిందనమాట వీడియో అయితే. ఇప్పుడైతే ఇంకా పప్పు అయితే నా స్టైల్లో అయితే ఇలా అయితే చేస్తానండి. కొంచెం కందిపప్పు అయితే వేసానన్నమాట. కందిపప్పు వేసిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలండి. చాలా బాగుంటుంది అన్నమాట పప్పు అయితే. నాకైతే కంపల్సరీగా పప్పు అయితే వారంలో 2 సార్లు అయితే తినాలనిపిస్తుందండి. మా వారికి అయితే ఇష్టం ఉండదన్నమాట. ఇక్కడైతే కొంచెం పచ్చిమిర్చి, ఆ కరివేపాకు ఇవైతే వేసుకుంటున్నాను అండి. కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది అన్నమాట పప్పు అయితే. నాకైతే ఇంకా ఎక్కువ ఆకుకూరల పప్పు అయితే చాలా బాగా ఇష్టం అండి. కానీ పప్పు మాత్రం బాగానే చేస్తానన్నమాట. ఇంకా మా వారికి ఏంటంటే ఖచ్చితంగా పప్పు చేస్తే మాత్రం ఏదో ఒకటి ఎగ్ ఫ్రై ఉండాలండి, లేదంటే చట్నీ, నెయ్యి అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే తింటారంటే, అవి ఉంటేనే తింటారన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. చింతపండు ఇంక ఇవన్నీ వేసుకొని మనం సరిపడా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. నాకైతే కొంచెం జారుగా పలచగా ఉంటే బాగుంటుందండి పప్పు అయితే. మా వారికి అయితే మరీ తిక్కుగా ఉండాలన్నమాట.
నాకైతే అలా ఇష్టం ఉండదండి. మా వారి కోసం అయితే ఇలా చేస్తానన్నమాట. ఇక్కడైతే ఇంక విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పప్పు అయితే దించానండి. దించిన తర్వాత పప్పు అయితే రుబ్బాను అనమాట. ఇంకా పప్పు రుబ్బిన తర్వాత ఇప్పుడైతే తాలింపు అయితే వేస్తున్నానండి. నా దగ్గర అయితే తాలింపు వేసే కడాయి అయితే లేదనమాట, చిన్నది. నెక్స్ట్ ఎప్పుడైనా షాపింగ్కి అలా వెళ్ళినప్పుడు బయటికి ఖచ్చితంగా కొనుక్కోవాలనుకుంటున్నానండి. చూసారా, పప్పు అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే కొన్ని అంటే ఆనియన్స్, పచ్చి అంటే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి కొంచెం తాలింపు ఇవన్నీ వేసి తాలింపు అయితే వేసాను అనమాట. చూసారా, పప్పు అయితే చాలా బాగుందండి. చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి నైట్కి అయితే సరిపోతుందండి. ఈవినింగ్ ఏంటంటే నైట్ ఇంకేదైనా ఎగ్ ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా హాలిడేస్ అలా వచ్చినప్పుడు అయితే ఒకసారి హోమ్ టూర్ అయితే కంపల్సరీగా అయితే చేస్తానండి, కుదరట్లేదన్నమాట. ఇక్కడైతే ఇంకా పప్పు అయితే కలుపుతున్నాను అనమాట. తాలింపు వేసాను కదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ బాక్స్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఒకసారి వీడియో కూడా చేస్తానండి. అంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలా సర్దుకుంటాను నా లంచ్ బాక్స్ ఇవన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నేను వెళ్ళే స్కూల్ కూడా మీకు చూపిస్తానండి. తొందరలోనే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను వచ్చేసరికి 4 అవుతుందండి. 4 నుంచి ఏంటంటే ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేశానండి. కవర్లు నిండడానికి ఇడ్లీ రవ్వ, ఇంకా మినప్పప్పు, శనగపిండి, ఇంకా ఇవన్నీ కవర్లు అలానే డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. ఇంక అందుకని చెప్పి ఇవన్నీ సర్దుతున్నానండి. ఏమనుకోవద్దు, ఫ్రిడ్జ్ అయితే మెస్సీగా ఉందన్నమాట. చూసారు అన్ని కవర్లు అండి, పచ్చళ్ళు, ఇంకా ఫ్రూట్స్, బెల్లం, ఇంకన్నీ A to Z అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను అన్నమాట. బయట పెడితే ఏమవుతుందంటే కొంచెం పురుగులు అలా వస్తున్నాయండి, పురుగులు పడుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి చూసారా కింద అయితే క్లీన్ చేసుకోవాలండి ఒకసారి అయితే. కూరగాయలు ఇంక అన్నీ పెట్టేశారనమాట. ఇంక ఎగ్స్ ఇంక అన్నీ A to Z ఉన్నాయండి ఫ్రిడ్జ్లోనే. ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసేటప్పుడు నేను మీకైతే ఫ్రిడ్జ్ టూర్ అయితే చేస్తానన్నమాట. ఏంటంటే ఇంక ఈ కవర్లో ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేసి బాక్సుల్లో అయితే పోసి పెడతారనమాట. లేదంటే అన్నిటికీ అడ్డం అవుతుందండి. ఇంకా టక్కున మనము వాడుకున్న తర్వాత నేను కవర్లలోనే పోసి పెడతానన్నమాట. ఇంకా చూసారా కింద బెల్లము, కందిపప్పు, ఇంకా అన్నీ అండి. ఇది పెట్టకూడదు అనకూడదు అనమాట, ఇది లేదు అనకూడదు. రాగి పిండి, చింతపండు అన్నీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. పురుగులు తిరుగుతుంటాయి అన్నమాట. నేను చేసేది ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి అట్లా. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది చూసారా బెల్లం అండి. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. క్లీన్ చేసినప్పుడైతే మీకు ఫ్రిడ్జ్ చూపిస్తానండి. ఇక్కడైతే ఇంక ఇవన్నీ డబ్బాల్లో అయితే పోసి పెడుతున్నానండి. డబ్బాలన్నీ అయితే ఫుల్ అయ్యాయి అనమాట. ఇవి చూసారా, ఇవి ఏంటంటే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పల్లీలు ఇంకన్నీ అనమాట. అందుకని చెప్పేసి డబ్బాల్లో అయితే పోసి కిచెన్లో అయితే పెట్టేస్తానండి. పురుగులు పట్టినా కూడా మనం ఇంకేం చేయలేము. ఇక్కడ శనగపిండి ఉందండి, అప్పుడు మా అమ్మ పంపించింది అనమాట బజ్జీలు చేసుకోమని చెప్పేసి. ఇంక ఈ పిండి కూడా డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి, ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట మాకైతే. ఎందుకంటే ఇప్పుడు నాకు హడావిడిగా స్కూల్కి వెళ్తున్నాం అనుకోండి, వంట చేసుకోవాలంటే కూరగాయలు ఇవన్నీ తీయాలంటే కింద పడిపోతున్నాయి, అడ్డం వస్తున్నాయి అనమాట ప్రతి దానికి. అందుకని చెప్పేసి సర్దుతున్నానండి. అంటే ఓన్లీ అంటే కవర్లో తీసి డబ్బాలో పోసి పెడుతున్నాను అనమాట, అంతే. ఇంకేం నేనేం క్లీన్ ఏం చెయ్యట్లేదు అనమాట. ఇంక ఇవి చూసారా పల్లీలండి, పల్లీలు కూడా అనమాట ఇంకన్నీ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి, ఇంకేమనుకోవద్దు అనమాట. నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్ అయితే నీట్గా సర్దుకోవాలండి. ఇక్కడ చూసారా, ఇంక ఇవన్నీ అయితే డబ్బాల్లో అయితే పోసి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక తర్వాత అయితే ఈ గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలండి. వీడియోస్ పెట్టడానికి అయితే అస్సలు కుదరట్లేదు అనమాట. ఇంక ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువ ఏం తీయట్లేదండి, డైలీ పెట్టడానికైతే కుదరట్లేదనమాట. డే బై డే అలా పెడదామని చెప్పేసి పెట్టడానికే ట్రై చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవి గ్యాస్ కౌంటరు అంటే కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలండి. టైం అయితే సరిపోవట్లేదు అనమాట. ఇంకెళ్ళొచ్చిన తర్వాత చేయాలంటే చాలా బద్ధకం అండి. అవైతే సర్దేశాను. ఇక్కడ మా వారైతే ఒంగోలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి కమలాలు అయితే. సారీ, కమలాలు ఇక్కడే తీసుకున్నామండి. ఇవేంటంటే బత్తాకాయలాగా ఉన్నాయన్నమాట. ఒక్కటే తిన్నానండి, 100 రూపాయలకి 4 ఇచ్చారనమాట. నాకు అస్సలు తినాలనిపించలేదండి ఇవైతే. అందుకని చెప్పి మా వారైతే జ్యూస్ చేస్తున్నారనమాట. హస్బెండ్ ఇలా చూసుకుంటే చాలా బాగుంటుంది కదండి మనకైతే. మా వారైతే నన్ను చాలా బాగా చూసుకుంటారండి, ఏదైనా నేను తినకపోయినా కూడా చేసిస్తారనమాట. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా మా ప్రతిరోజు అంటే మా వారు కూడా బాగా సపోర్ట్ చేస్తారనమాట. వీడియోస్ అవి తీస్తున్నా కూడా ఏమనరండి. ఒక 3 కాయలు ఏమో ఉన్నాయన్నమాట, మూడిటికి కప్పు నిండా జ్యూస్ వచ్చిందండి. ఏంటంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళొచ్చి పనులు చేసుకోవాలంటే చాలా కష్టమండి, చేయలేమన్నమాట. నేను ఇంకెళ్ళొచ్చిన తర్వాత పడుకుంటానండి. పడుకొని 6, 5:30, 5 అట్లా లేస్తానన్నమాట. అంటే ఒక టైం అంటూ ఉండదండి, ఏ టైంకి లేస్తానో నాకే తెలియదు అనమాట. ఇంకా పడుకొని లేస్తేనే నాకు ఇంట్రెస్ట్ వస్తుందండి, లేదంటే ఇంట్రెస్ట్ అయితే రాదనమాట.
ఇక్కడ చూసారా, కొన్ని కూరగాయలు అయితే మా వారు తీసుకొచ్చారనమాట. క్యారెట్, టమాటాలు, పచ్చిమిర్చి, దొండకాయలు ఇవన్నీ తీసుకొచ్చారండి. అంటే ఒక వారానికి సరిపడ కూరగాయలు అయితే తీసుకొస్తారనమాట సెంటర్కి వెళ్ళినప్పుడు అయితే. మాకైతే కొంచెం సెంటర్ అయితే దూరం అండి, అందుకని చెప్పేసి మా వారే వెళ్ళి తీసుకొస్తారనమాట. ఒక వారానికి అయితే సరిపోతాయండి. ఇక్కడ చూసారా, దోసకాయలు ఉన్నాయి కదండి. ఒక దోసకాయ అయితే పడేసాను అనమాట. ఒక దోసకాయ అయితే చేశానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. తీసుకురాగానే నేను ఏంటంటే వేటికవే సపరేట్ చేసేసి కవర్లో పెట్టేస్తానండి. గోంగూర అనమాట. గోంగూర కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. అంటే కొత్తిమీర, పుదీనా ఇంకా అన్నీ తీసుకొస్తారు బయటికి.
ఇంకా
నైట్ అయితే పప్పు ఉందని చెప్పాను కదండి, ఆఫ్టర్నూన్ చేసిన పప్పు. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై అయితే చేశానమాట. కూరగాయలన్నీ అయితే తీసుకొచ్చారండి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా కూరగాయల కర్రీ అట్లా అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next video.